రేపు 21 భారత్ బంద్. స్కూల్కి సెలవులు ఉంటాయా, బస్సులు రైళ్లు తిరుగుతాయా లేదనేది వీడియోలో తెలుసుకుందాం. ఎస్టీ ఎస్సీ రిజర్వేషన్లపై సుప్రీంకోర్టు ఇచ్చిన ఇటీవల తీర్పుకు నిరసనగా రేపు ఆగస్టు 21న భారత్ బంద్కి అయితే పిలుపునిచ్చారు రిజర్వేషన్ బచావో సంఘర్ష సమితి. ఈ బంద్కు రాజస్థాన్లో ఎస్సీ ఎస్టీ వర్గాలు కూడా ఈ సంఘీభావం అయితే తెలిపినాయి. ఎస్సీ ఎస్టీ సప్లాన్పై రాష్ట్రాలదే అంతిమ తీర్పు అని నిర్ణయమని, అవసరమైతే వారికి రిజర్వేషన్ కల్పించాలని ఈ యొక్క ఆగస్టు 1వ తేదీన సుప్రీంకోర్టు అయితే తీర్పు ఇచ్చింది. సుప్రీంకోర్టు తీర్పును ఉపసంహరించుకోవాలని భారత్ బంద్కు రేపు అయితే రిజర్వ్స్ బచావో సంఘర్ష అనే సమితి బంద్కి పిలుపునివ్వడం జరిగిందనమాట. సామాజిక రాజకీయ సంస్థలు కూడా ఈ బంద్ అయితే వర్తిస్తుంది. ఈ క్రమంలో ఎలాంటి హింసాత్మక ఘటనలు చోటు చేసుకోకుండా ఉండడానికి సీనియర్ సివిల్ పోలీస్ అధికారులను కూడా సమావేశం అయితే ఏర్పాటు చేశారు. డివిజనల్ కమిషనర్లు, జిల్లా మెజిస్ట్రేట్లు, పోలీసు ఉన్నతాధికారులు కూడా ఈ బంద్కి అయితే హాజరవుతారని వారు కోరుకుంటున్నారు. భారత్ బంద్ అనేది మనకు తెలిసిందే. ఇప్పుడు భారత్ బంద్ అనేది 2024 ఆగస్టు 27 తేదీన బస్సులు రైళ్లు తిరిగితే అంటే గవర్నమెంట్ నుంచి ఇంకా ఏమీ అఫీషియల్ అప్డేట్ రాలేదు. అయితే వీరైతే బంద్ ప్రకటిస్తున్నారు కనుక బస్సులు, రైళ్లు, స్కూళ్ళు, కాలేజీలు ప్రత్యేకంగా వెళ్ళి మూయించే అవకాశం అయితే ఉంది. సో ప్రభుత్వ పరంగా ఎటువంటి విడుదల కాకపోయినా నోటీసు, సో వీరైతే ప్రత్యేకంగా రైళ్లు రోకోలు చేయడం, బస్సులు ఆపించేయడం, నడు రోడ్డు మధ్యలో కూర్చోవడం, స్కూళ్ళు తెరుచున్న వాడి దగ్గరికి వెళ్ళి మూయించేయడం లాంటివి అయితే చేస్తారు మ్యాక్సిమం. ప్రభుత్వం ఈ సాయంత్రంలో కల్లా, రాత్రిలో కల్లా నోటిఫికేషన్ విడుదల చేస్తే నో ప్రాబ్లం. సో విద్యా సంస్థలు సెలవు ప్రకటించలేదు ఇప్పటికే. అయితే భారత్ బంద్ రేపు బుధవారం అయినప్పటికీ వెయిట్ చేయాల్సి ఉంది. సో రేపు స్కూల్స్ ఉంటాయా, కాలేజీలు ఉంటాయా, బస్సులు, బ్యాంకులు, సంస్థలు నడిస్తాయి అనేది అయితే ఒక డౌట్గా ఉంది. ఒకవేళ రేపు పొద్దున సంస్థలు తెరిచినప్పటికి వాటన్నిటిని మూయిస్తామని వీరైతే చెప్పడం అయితే జరుగుతుంది. సో రేపు భారత్ దేశవ్యాప్తంగా బంద్ అయితే ఉందన్నమాట. ఇది వీడియో. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.